Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి, లైక్ తో పాటు హైప్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సిరీస్ గురించి మీ అభిప్రాయం నాకు కామెంట్ చేయండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 10. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? విక్రాంత్ రివర్స్ గా, వాడు నన్నేం చేస్తాడు? అసలు నువ్వు వాట్సాప్ లో ఎందుకు నీ ఫోటో పెట్టుకున్నావు? హా? శాంతంగా మాట్లాడాలా అంటే ఎలా? హాయ్ అనన్య, ఎందుకురా లేటుగా ఫోన్ లిఫ్ట్ చేశావు? I'm waiting రా అని స్వీట్గా మాట్లాడాలా? అంత సీన్ లేదు నీకు. ముందు నా ప్రశ్నకు ఆన్సర్ చెప్పు. ఫోటో ఎందుకు పెట్టావు? వెంటనే తీసేయ్ అన్నాడు. అనన్య విచిత్రంగా చూస్తూ, ఏమైంది నీకు? మైండ్ పనిచేస్తుందా లేదా? నా ఫోటో పెట్టుకుంటే నీకేంటి ప్రాబ్లం? నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలి కానీ ఇలా అర్థం లేని ఆర్డర్స్ వేస్తావేంటి అని అడిగింది అనన్య. విక్రాంత్ తడబడుతూ చుట్టూ చూస్తూ, హా చెప్తాను. ఓకే, నీకు మాట్లాడే పర్మిషన్ ఇస్తున్నా. ఇప్పుడు నేను ఫ్రీగా ఇక్కడ ఉన్నా, వచ్చి నువ్వేదో మాట్లాడాలి అన్నావుగా, వచ్చి మాట్లాడు. నేను నీకు ఒకటి చెప్పాలి. నేను ఎక్కువసేపు వెయిట్ చేయను, చెప్తున్నా అని చెప్పి ఫోన్ పెట్టేస్తున్నాడు. ఆమె హలో హలో మిస్టర్ మెంటల్ ఆగు, నువ్వెక్కడున్నావో నాకెలా తెలుస్తుంది అని అడిగింది. విక్రాంత్ చిరాగ్గా లొకేషన్ షేర్ చేస్తాను, వచ్చి కలు అని ఫోన్ పెట్టేశాడు. అతడు శివాలయంకి దగ్గరలో కారాపి నిల్చొని ఉన్నాడు. అది కొద్ది గంటల క్రితం తన తల్లిని అనన్య కలుసుకున్న చోటు. అతణ్ణి ఆలయ పూజారి చూసి, బాబు విక్రాంత్, మీ అమ్మగారు ఉన్నపళంగా వెళ్ళిపోయారు. పంచామృత అభిషేకం ఆగిపోయింది. ఇదిగో తేనె, నెయ్యి, పాలు, పెరుగు ఉపయోగించేశాను. వీటిని ఉపయోగించలేదు, అమ్మగారికి ఇచ్చేయండి. మళ్ళీ సోమవారం వస్తే అభిషేకం చేస్తాను. ఇవి పక్కన పడేయడం కంటే మీకు ఇచ్చేస్తే ఉపయోగపడతాయి కదా అనిపించింది, ఇస్తున్నా అని ఇచ్చి వెళ్ళిపోయాడు. విక్రాంత్ వాటిని కారులో పడేసి, దేవుడి గుడిలో కూడా మా అమ్మకు మనశ్శాంతి లేదు, అలాంటి దేవుడికి అభిషేకాలు నెయ్యి తేనె అంటూ అని చిరాకు పడ్డాడు. అంతలో అతడికి ఆకలి వేసింది. చూడబోతే మెయిన్ రోడ్ పక్కన చెట్టు కింద బెంచ్ మీద ఉన్నాడు. ఆ పొగరికి రమ్మని చెప్పి వెళ్ళిపోతే ఎలా, గ్లాస్ ఇవ్వాలి అనుకున్నాగా అని ఆమెకు మళ్ళీ ఫోన్ చేశాడు.
అనన్య ఇంటి నుంచి స్టార్ట్ అయింది. కొంత దూరం వచ్చింది అనగా విక్రాంత్ నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఆమె చిరాకు పడుతూ మళ్ళీ ఎందుకు చేస్తున్నాడు ఈ మెంటల్ ఫెలో అని ఫోన్ లిఫ్ట్ చేసింది. విక్రాంత్ చిరాగ్గా, హేయ్ ఎక్కడున్నావు? కారు నడుపుతూ మాట్లాడకు, ముందు ఆ కారు ఆపు అన్నాడు. అనన్య విసుగ్గా, ఆపాను, ఏంటో చెప్పు అని అడిగింది. విక్రాంత్ సీరియస్గా చెప్పాడు, నాకు ఆకలి వేస్తుంది, తినటానికి ఏదో ఒకటి వండి తీసుకురా అని ఆర్డర్ వేశాడు. అనన్య విచిత్రంగా చూస్తూ, నీకు నేను తినటానికి తీసుకురావాలా? అది నేను వండి నీకు నిజంగా మెంటల్ డౌట్ లేదు, అందుకే ఇలా పిచ్చి ఆర్డర్స్ వేస్తున్నావు అని అరిచింది. విక్రాంత్ ఏమాత్రం తగ్గకుండా, నేనేం చెప్పినా చెయ్యాలి అన్నది డీల్, అయినా నిన్నేమీ కొండలు బండలు ఎక్కమని చెప్పలేదు, ఫుడ్ తీసుకురా అన్నాను అంతేగా, మాట్లాడకుండా ఏదో ఒకటి చేసి పట్రా అన్నాడు. అనన్య చిరాకు పడుతూ, నీకెలా చెప్పాలసలు? నాకు వంట కూడా రాదు, నీకు ఏం వండి పెట్టాలి? ప్లీజ్ విసిగించకు, కావాలంటే దారిలో ఏదైనా హోటల్ నుండి ఫుడ్ అని మాట పూర్తి చేయలేదు. విక్రాంత్ అడ్డుకుంటూ, హలో, నేను నీకు పని చెప్పాను, నువ్వేంటి హోటల్ అంటావు? ఆ పార్టీ హోటల్కి నేను వెళ్ళలేనా ఏంటి? నాకు అదంతా ఏం వద్దు, ఈ విక్రాంత్ అంటే నీకు రెస్పెక్ట్ పెరగాలి, అందుకే నువ్వే నీ చేతులతో వండి పెట్టాలి, నీకు నచ్చిన వంట చేసి తీసుకురా, అది ఏమైనా ఎలా ఉన్నా ఓకే పర్లేదు, త్వరగా తీసుకురా, ఆకలి అని ఫోన్ కట్ చేశాడు విక్రాంత్. అంతే, అనన్య తల పట్టుకొని వీడికి నన్ను సాధించడమే పనైపోయింది అని కార్ రివర్స్ చేసి కిచెన్ మీద పడింది. ఇంట్లో వండిన వంటలు ఉన్నాయి, వాటిని తీసుకువెళ్తే అని ఆలోచన వచ్చింది. కానీ వాడు తిక్కలోడు, ఇంత తక్కువ టైంలో నువ్వు వండావా అని డౌట్స్ వచ్చి నన్ను తింటాడు. లేదు నేనే ఏదో ఒకటి వండి పట్టుకెళ్ళాలి అని గోపి అని పిలిచింది. అతడు అయోమయంగా, అమ్మాయి గారు మళ్ళీ కిచెన్లోకి వెళ్ళారు, ఎందుకు? ఏదో విషయం ఉంది అనుకుని చెప్పండి అమ్మాయి గారు అని అడిగాడు గోపి. ఆమె హడావిడి చేస్తూ, గోపి నాకు హెల్ప్ చేయవా? 2 నిమిషాల్లో వంట పూర్తి అయ్యే రెసిపీ ఏదైనా ఉంటే చెప్పవా అని అడిగింది. గోపి తలగోకుంటూ, ఎందుకు అమ్మాయి గారు, చాలా వెరైటీస్ వండి పెట్టాను, రండి వడ్డిస్తాను, ఇప్పుడే అమ్మగారు గదిలోకి వెళ్లారు భోజనం చేసి అని అడుగుతుంటే అనన్య కంగారు పడుతూ, అయ్యో నా కోసం కాదు, ప్లీజ్ టైం లేదు, ఏదో ఒకటి రెసిపీ చెప్పు అని అడిగింది.
గోపి విచిత్రంగా చూస్తూ, 2 నిమిషాల్లో రెడీ చేసే రెసిపీ అంటే మ్యాగీ నూడిల్స్ తప్ప ఇంకేం ఉండదు అని చెప్పాడు. అంతే, అనన్య హ్యాపీ అయిపోతూ వావ్ సూపర్, అదైతే వెంటనే చేసేయొచ్చు అనుకుని వెజిటేబుల్స్ రెడీ చేసి పెట్టుకొని గోపి చెప్పినట్టు మ్యాగీ నూడిల్స్ రెడీ చేసి ప్యాక్ చేసింది. అందులో సాల్ట్, కారం లాంటివి ఆమె వేసింది. గోపిని హెల్ప్ చేయొద్దు అని చెప్పింది. పర్ఫెక్ట్గా కుక్ చేస్తే ఎవరి హెల్ప్ తిడుతున్నావు అని క్లాస్ ఇస్తాడు ఆ మహానుభావుడు అని చెప్పి హడావిడిగా ఒక స్పూన్ పెట్టుకుని బయటకు వెళ్ళింది. గోపి నవ్వుకుంటూ, అమ్మాయి గారు ఆ అబ్బాయి గారి కోసమే క్యారియర్ రెడీ చేశారు, రాత్రి టీ చేసి తీసుకువెళ్లారు అంటే ఏదో ఉంది అని నవ్వుకుంటూ అతడి పను అతడు చూసుకుంటూ ఉన్నాడు. అనన్య సరిగ్గా 10 నిమిషాల్లో విక్రాంత్ ఉన్న చోటుకు చేరుకుంది. ఆమెకు ఆ చోటు కాస్త ఆశ్చర్యంగా అనిపించింది. అక్కడే ఆంటీకి హెల్ప్ చేసింది. ఇప్పుడు మళ్ళీ అదే ప్రదేశంకి వచ్చింది. విక్రాంత్ అనన్య రావడం చూసి అలర్ట్ అయ్యాడు. ఆమె ఫుడ్ తీసుకురావడం చూసి, ఏంటి లేట్, ఇలా ఇవ్వు అని చెప్పి ఆ బాక్స్ అందుకుని కూర్చో అని చెప్పాడు. అనన్య అర్థం కానట్టు అతడికి కాస్త దూరంగా కూర్చొని చూస్తుంది. విక్రాంత్ బాక్స్ ఓపెన్ చేసి స్పూన్ తీసుకొని, నూడిల్స్ చేసావా? ఎవరైనా ఈ టైంలో నూడిల్స్ తింటారా? నీకు బ్రెయిన్ ఉంటేగా అని, సర్లే అని ఆమెను ముందు తిను అనకుండా ఆకలిగా ఉండేసరికి గబగబా లాగిస్తూ ఉంటే అనన్య ఏం మాట్లాడకుండా చూస్తూ కూర్చుంది. విక్రాంత్ కొంత తిన్నాక డౌట్ వచ్చింది. అవును, నువ్వు తినకుండా నేనే తినేస్తున్నా, ఇందులో ఏమీ కలపలేదుగా? అతడి డౌట్ అర్థం కాని అనన్య, కలిపాను vegetables, salt, pepper, chilli powder, Maggi masala అని చెప్తుంటే విక్రాంత్ అని ఇంకాస్త తినేసి అతడి ఆకలి తీరింది అనుకొని, నేను నువ్వేం కలిపావో లిస్టు చెప్పమనడం లేదు, నన్ను పైకి పంపించే ఏర్పాట్లు ఏమైనా చేసావేమో, నిన్ను విసిగిస్తున్నా కదా అందుకే అడిగా అని ఆమె ముందు బాక్స్ ఉంచి, నువ్వు కూడా తిను, అప్పుడు నాకు నమ్మకం వస్తుంది అని అన్నాడు. అనన్య కోపంగా చూస్తూ, నీకోసం కష్టపడి వండి తెస్తే నన్నే డౌట్ పడతావా? అందుకే నిన్ను మెంటల్ అనేది. ఇప్పుడేంటి, నేను టేస్ట్ చేయాలి అంతేగా అని బాక్స్ తీసుకొని తినబోతే విక్రాంత్ చెప్పాడు, టేస్ట్ కాదు, టేస్ట్ చెయ్యాలి, నేను మిగిల్చిన మొత్తం ఖాళీ చెయ్యి, అప్పుడు నాకు నమ్మకం వస్తుంది అన్నాడు. అనన్య కోపంగా చూస్తూ సరే అని అతడు మిగిల్చిన నూడిల్స్ గబగబా తినేసింది. అంతే, నోట్లో బగ్గుమన్నట్టు మంట పుట్టింది. ఆమె గట్టిగా కేకలు పెడుతూ కారం కారం మంట అని ఏడుస్తూ కళ్ళ నీళ్లు తెచ్చేసుకొని మరీ అతన్ని కంగారు పెట్టింది.
విక్రాంత్ డౌట్గా, అరే నేను తిన్నానుగా, మీకేమైంది, అంత కారం ఏమీ లేదుగా అని అడిగాడు. ఆమె బాధపడిపోతూ కారంగా ఉందిగా అని చాలా ఇబ్బంది పడుతూ చెప్పింది. విక్రాంత్ కారు దగ్గరికి వెళ్ళి వాటర్ తెచ్చిచ్చాడు. ఆమె నీళ్లు తాగిన ఇంకా మంట పుడుతుంది అని ఆమె చిన్నపిల్లలా ఏడుస్తూ, ఇంత కారంగా ఉంటే ఎలా తిన్నావు, నాకు నోరు మండుతుంది, నాకేం వద్దు అని కళ్ళు తుడుచుకుంటూ ఉంటే ఆమె పెదవులు, చెంపలు, ముక్కు అంతా ఎర్రగా కందిపోయి కనిపించింది. అతడికి అర్థమైంది ఆ పాటి కారం ఆమెను చాలా బాధ పెట్టిందని. విక్రాంత్ తడబడుతూ, అలాంటప్పుడు ఎందుకంత కారం వేశావు, నేను స్పైసీ ఫుడ్ తింటాను, అందుకే నాకేమనిపించలేదు అంటూనే కార్లో ఉన్న హనీ బాటిల్ చూశాడు. గబగబా బాటిల్ తెరిచి, ఇదిగో ముందు తాగు అని ఆమె నోటికి అందించాడు. ఆమె తేనె తింటూ వావ్ తియ్యగా ఉంది అంటూ ఇష్టంగా తింటూ మీద పోసుకొని మొహమంతా చేసుకుంది. అప్పుడు ఆమెకు బాగుంది. విక్రాంత్ ఆశ్చర్యంగా చూస్తూ కర్చీఫ్ తీసి మీద పోసుకున్నావు చూడు, చిన్నపిల్లలా, కొంచెం కూడా సెన్స్ లేదు, తుడుచుకో అని అందించాడు. ఆమె తుడుచుకొని చేతి వేళ్ళు చప్పరిస్తూ, అమ్మయ్యా ఇప్పుడు రిలీఫ్గా ఉంది, thanks అని చెప్పింది. విక్రాంత్కి గుర్తుకొచ్చింది, హేయ్ నువ్వు thanks చెప్తున్నావేంటి, నేను చెప్పాలి thanks నీకు, thanks అన్నాడు. అనన్య బాటిల్ సగం ఖాళీ చేసి మిగిలింది మూత పెట్టి అతడి చేతికిస్తూ, ఎందుకు thanks, noodles చేసి పెట్టినందుక? నువ్వు థ్యాంక్స్లు కూడా చెప్తావా, అలాంటి మంచి అలవాట్లు కూడా ఉన్నాయా అని అడిగింది. విక్రాంత్ తడబడుతూ, హే అందుకాదు అన్నాడు. అనన్య అర్థం కానట్టు మరెందుకు అని అడిగింది. విక్రాంత్ ఆమె ఇచ్చిన తేనె తీసుకొని, ఎందుకో కొందుకు అన్నీ చెప్పాలా, thanks చెప్పాలి చెప్పాను అంతే, నాకు పని ఉంది వెళ్ళాలి, నువ్వు ఆ వాట్సాప్లో ఫోటో మార్చు అంటూనే ఆమె చేతిలో మొబైల్ లాక్కొని పాస్వర్డ్ ఏంటి అని అడిగి మరీ ప్రొఫైల్ ఫోటో మార్చి రెడ్ రోజ్ పెట్టాడు. ఆమె అరే ఏంటి నీ దౌర్జన్యం అంటున్నా అతడు వినకుండా వార్నింగ్ ఇస్తూ, దీన్ని మార్చి మళ్ళీ నీ పిక్కు పెడితే ఊరుకోను చెప్తున్నా అంటూ వెళ్ళి కారెక్కాడు. అనన్య ఆగు, నీతో మాట్లాడాలి అంటున్నా, లేదు నాకు వర్క్ ఉంది, నీకు ఇచ్చిన టైం అయిపోయింది, తర్వాత కలుస్తాను అని వెళ్ళిపోయాడు. అనన్య షాక్ అయింది, అలాగే చూస్తూ ఉండిపోయింది. మరి ఈ తిక్క శంకరయ్య ఎప్పుడు నార్మల్గా మాట్లాడతాడో చూడాలి.
అనన్యకి ఏమీ అర్థం కాలేదు. విక్రాంత్ ఎందుకు పిలిచాడు? తనతో ఎందుకు అలా బిహేవ్ చేశాడు? ఏమీ అర్థం కాలేదు. కానీ అతడి ఆకలి తీరింది. తన దారుణమైన వంటకి ఎలాంటి వంక పెట్టకుండా ఇష్టంగా తిన్నాడు. అందుకు హ్యాపీ. కానీ తన వంట తనకే తినిపించి ఏడిపించాడు. ఓ గాడ్, తట్టుకోలేని కారం. అంత స్పైసీ తింటారు ఎవరైనా? అయినా విక్రాంత్ వద్ద హనీ ఎందుకుంది? అంటే నేను కారం ఎక్కువ వేస్తానని ముందే తెలిసి అందుకే బాటిల్ రెడీ చేసి పెట్టుకున్నాడా? అయినా ఈ మెంటల్కి నేను నీల్ గురించి చెప్పాలి అని చూస్తుంటే మాట వినడేంటి? తను చెప్పిన మాట నేను విని వంట కూడా చేశానుగా, మరి నా మాట వినాలిగా. వింటే వీడిని మెంటల్ అని ఎందుకంటాను? నా ప్రొఫైల్ మార్చాల్సిన అవసరం వీడికేంటి? అంత దౌర్జన్యం చేస్తున్నాడు, శాడిస్ట్ అని అతడికిచ్చిన కర్చీఫ్ చూస్తూ, ఇది మళ్ళీ తిరిగివ్వు అని వాష్ చేసి తీసుకురా అని అడిగినా అడుగుతాడు. ఎందుకైనా మంచిది, సేఫ్ ప్లేస్లో దాచి ఉంచాలి అని జాగ్రత్త చేస్తూ ఆఫీస్కి చేరుకుని అక్కడ వర్క్ చూసుకుంటూ ఉంది. విక్రాంత్ నేరుగా ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడ ముఖ్యమైన మీటింగ్ క్యాన్సిల్ చేసిన ప్రభావం కనిపిస్తుంది. ఒక కాంటాక్ట్ లేట్ అవుతుంది అనిపించింది బాలు. అదే విషయం చెప్పాడు. సార్, ఈ మీటింగ్ మీకు చాలా అవసరం, అందుకే 8 గంటలకు ఫిక్స్ చేశాను. దయచేసి దాన్ని క్యాన్సిల్ చేయొద్దు సార్. ఈ కాంట్రాక్ట్ మహేంద్రవర్మ కంపెనీ వాళ్ళు కాజేయాలని చూస్తున్నారు. అందుకోసం మీరు ఈ మీటింగ్ పూర్తి చేయండి అని విషయం చెప్పాడు బాలు. అప్పటి వరకు విక్రాంత్ ఎందుకో కాస్త ప్రశాంతంగా ఉన్నాడు. ఎప్పుడైతే మహేంద్రవర్మ పేరు విన్నాడో సీరియస్ గా చూస్తూ, మీటింగ్ మిస్ కాదు, ఈ కాంట్రాక్ట్ మిస్ అవ్వనివ్వను. నేను కోమాలో ఉండగా వాళ్ళు చాలా చేశారు, అన్నీ తెలుసు నాకు. ఇక అలా జరగదు, ఓకే అని చెప్పాడు. బాలు హమ్మయ్య అనుకుని, సార్ మీ లంచ్ రెడీ చేయనా అని అడుగుతూ ఉంటే విక్రాంత్ చేయి చూపిస్తూ, నా లంచ్ అయిపోయింది. ఆ పొగరికి సరిగ్గా వంట రాదనుకుంటా. అది కుక్ చేసిన వంట అదే తినలేక ఎంత గొడవ చేసిందో. మొహమంతా ఎర్రగా కందిపోయి ఏడుపు అందుకుంది. హాఫ్ బాటిల్ తేనె సీసా ఖాళీ చేసింది తెలుసా? అంత కారం తినలేని పిల్ల ఎందుకు నేను తినమంటే తినాలి? హా, నాకైతే అసలేమీ అనిపించలేదు అని చెప్తుంటే బాలు మతిపోయినట్టు చూస్తూ ఉండిపోయాడు. విక్రాంత్ అతడి విచిత్ర చూపులు చూస్తూ, ఏమైందిరా బిగుసుకుపోయావ్ అని అడిగాడు. బాలు స్పృహలోకొచ్చి, సార్ ఇప్పుడు మీరు ఏమన్నారు అర్థం కాలేదు సార్. మీకు అనన్య మేడం వండి పెట్టిందా? మీరు ఆవిడ చేసిన వంట తిన్నారా? ఎందుకు సార్ మీరు ఆమె పెట్టింది తినడం? మీకోసం చాలా స్పెషల్స్ చేయిస్తున్నారు అమ్మగారు. అయినా ఆవిడ ఎందుకు మీకు వండి పెడుతుంది అని అర్థం కానట్టు అడిగాడు.
విక్రాంత్ తడబడుతూ, ఏ ఎందుకు వండి పెట్టదు? నేను ఆర్డర్ వేస్తే వండుతుంది, కాదు కూడదు అనలేదుగా అని గొప్పగా చెప్పాడు. బాలు మనసులో అనుకున్నాడు, ఈయన ఏదో భర్త హోదాలో భార్యకి ఆర్డర్ వేసినట్టు వేస్తున్నాడు. ఆమె వేరే ఆప్షన్ లేక చెప్పింది చేస్తుంది. ఏంటో ఈయన వరస అని నిట్టూరుస్తూ, సార్ ఇంతకీ ఏం వండి పెట్టింది సార్ అన్నాడు. విక్రాంత్ చిన్న స్మైల్ ఇచ్చి మ్యాగీ నూడిల్స్ తెచ్చిందిరా, టైం ఎక్కువ ఇవ్వలేదుగా అందుకే, బట్ బాగుందిలే, లేదు అంటే ఊరుకుంటానా అని మొబైల్ చూపిస్తూ, చూసావుగా ఫోటో మార్చింది. హా మార్చింది అనే కంటే నేనే మార్చాను అని చెప్పాలి. మళ్ళీ ఫోటో పెడితే అప్పుడు చెప్తా. ఇలా అందంగా ఉన్న ఫొటోస్ పెట్టడం, మళ్ళీ నీళ్ళంటి వాళ్ళు వెంట పడుతున్నారని బాధపడడం అవసరమా? సరే ఇంకా బిజినెస్ పని చూసుకుందాం అని సిస్టంలో వర్క్ చూసుకుంటూ ఉన్నాడు. బాలు షాక్ అయ్యి చూస్తూ ఉన్నాడు. కోట్ల విలువ చేసే మీటింగ్ క్యాన్సిల్ చేసి ఈయన మ్యాగీ నూడిల్స్ తినొచ్చాడా? ఆవిడ ఫోటో మార్చి మరీ వార్నింగ్ ఇచ్చాడా? ఇదేదో తేడాగా ఉంది. ఎక్కడికి వెళ్తుంది మ్యాటర్? సదానందం మొత్తానికి మ్యాటర్ సాధించాడు. ఇంటికొచ్చిన అమ్మాయి ఎవరో కాదు, రవిప్రకాష్ కూతురు అనన్య అని. అంతే, సదానందం తట్టుకోలేకపోయాడు. అంటే మాలిని చెప్పినట్టు ఈ పిల్లని విక్రాంత్ పెళ్లి చేసుకుంటాడా? అక్కయ్య వెతుక్కుంటూ వెళ్ళి మరీ ఆ పిల్లని ఇంటికి తెచ్చిందా? వీల్లేదు, అదే జరిగితే నా అంత చెడ్డవాడు ఇంకొకడు ఉండడు అని సీరియస్గా కమలిని వద్దకు వెళ్ళి, అక్కయ్య అసలు ఆ అమ్మాయిని ఇంటికెందుకు తీసుకొచ్చినట్టేంటి, విషయం ఏంటి అని అనుమానంగా అడిగాడు. ఆవిడ నీరసంగా ఉండి నిద్రపోయే ప్రయత్నం చేస్తూ సదానందం హడావిడికి ఉలిక్కిపడి, ఏమిట్రా నీ గొడవ? ఆ అమ్మాయి మన విక్రాంత్తో కలిసి బిజినెస్ చేస్తుందంట. నేను గుడి వద్ద కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటే పట్టుకొని నన్ను సేవ్ చేసి ఇంటి వరకు తెచ్చింది. ఇక్కడికి వచ్చి వెళ్ళాక నాకు విషయం తెలిసింది, ఆమె విక్రాంత్ కలిసి బిజినెస్ చేస్తున్నారని. పాపం ఆ పిల్ల తండ్రి ఈ మధ్య పోయారంటగా. విక్రాంత్ జాలిపడి బిజినెస్ డీల్ కుదుర్చుకున్నానని చెప్పాడు అని విషయం చెప్పి, ఇప్పుడు నీ ఆత్రం తగ్గిందా అని అడిగింది. సదానందం హమ్మయ్య అని ఊపిరి తీసుకొని, ఓ అదా సంగతి, నేనింకా నీకు ఆ పిల్ల నచ్చి కోడలుగా చేసుకోవాలని ఇంటికి తీసుకొచ్చావేమో అనుకున్నా, లేదుగా, ఇప్పుడు మనశ్శాంతిగా ఉంది అని అంటుంటే కమిలిని నవ్వుతూ, నువ్వు అన్నది బాగుందిరా, నీకు అలాగే అనిపించిందా? చక్కగా ఉంది, మన విక్రాంతికి నచ్చితే వెంటనే పెళ్లి జరిపించైనా ఎలా అయినా విక్రాంత్ ఒప్పుకునేలా చెయ్యాలి. నా వంతు ఎలాగో ప్రయత్నం చేస్తాను, నువ్వు కూడా వాడికి చెప్పి చూడు అంటూ షాక్ ఇచ్చింది. అంతే, సదానందం వాడిపోయిన బల్బులా మొహం పెట్టుకుని, అక్కయ్య అదేంటి, నువ్వు వేరే ఎవరో పిల్లని విక్రాంతికి ఇచ్చి చేస్తానంటున్నావు? నా కూతుళ్ళు ఇద్దరూ ఉన్నారు, వాళ్ళకి కాకుండా ఇంకెవరికో ఎలా చేసుకుంటావు అని దీర్ఘం తీశాడు. ఆవిడ చిన్న నవ్వు నవ్వి, నోరు ముయ్యరా వాజమ్మ, వాళ్ళు ఈ ఇంట్లో పెరిగిన పిల్లలు, వాళ్ళని నేనెప్పుడూ కోడలుగా చూడలేదు. ఇక విక్రాంతికి ఎలా వాళ్ళని చేసుకోవాలి అనిపిస్తుంది చెప్పు? వాళ్ళకి మంచి సంబంధాలు చూసి లక్షణంగా పెళ్లి జరిపిస్తాను. ఖర్చు ఎంతైనా విక్రాంత్ చూసుకుంటాడు. కానీ నువ్వు విక్రాంత్ అనన్యకి పెళ్ళయ్యేలా ఏదైనా ఉపాయం చూడు అని ఊహించని షాక్ ఇచ్చింది. అంతే, సదానందం మారు మాట్లాడకుండా బయటకు వచ్చేసి, అనవసరంగా అక్కయ్య దగ్గర పిల్ల గురించి మాట్లాడాను. పెళ్లి ఆలోచన లేని అక్కయ్య వాళ్ళ పెళ్లి కోసం నన్నే ప్లాన్ చేయమంటుంది. ఊరుకుంటాను అనుకుంటుంది. నా పిల్లలకి ఆవిడ పెళ్లి చేస్తుందంట. మాలిని చెప్పినట్టు నేను జాగ్రత్త పడకపోతే నాకు మిగిలేది చెప్పే అనుకొని గుంటనక్క వ్యూహం చేస్తున్నాడు. మరోవైపు శేషాచలం మనిషి విక్రాంత్ ఇంకా అనన్య రోడ్డు సైడ్ మీటింగ్ పెట్టుకొని లంచ్ తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉండేది చూసి ఒక ఫోటో తీసుకుని మరీ శేషాచలం వద్దకు వెళ్ళాడు. అప్పటికే విసిగిపోయి ఎలా నిజం బయట పెట్టాలా అని ఆలోచిస్తున్న వాళ్ళకి దిమ్మ తిరిగి షాక్ కొట్టింది. ఆ ఫోటో చూసి అతడు రంకెలు వేస్తూ, ఇదంతా ఏంటి, చీక్గా రోడ్ సైడ్ కూర్చొని లవర్స్లా కబుర్లు చెప్పుకుంటూ ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళ మధ్య నిజంగా రిలేషన్ ఉందా, లేక మనల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారా? అనన్యకి అంటే తప్పదు, అవసరం ఉంది. కానీ విక్రాంత్ లాంటి బిలీనియర్కి ఏమొచ్చిన అవసరం, అంత లో క్లాస్గా బిహేవ్ చేస్తున్నాడు, ఇదేదో అడ్డగోలుగా ఉంది అని మండిపడుతున్నాడు. ఆ ఫోటో చూసిన శంకర్ ఆలోచిస్తూ, ఈ ఫోటో మీడియాకిచ్చి గాసిప్స్ వేయిస్తే విక్రాంత్ ఇరిటేట్ అవుతాడేమో, విషయం బయటకు వస్తుందేమో చూద్దాం అని వెంటనే ప్రెస్ వాడికి విషయం చెప్పి ఫోటో ఇచ్చారు. అలాగే కాస్త డబ్బులు కూడా ఇచ్చారు. అతడు ఓకే అని వెళ్ళిపోయాడు. మరి మరునాడు పేపర్లో ఏమని వస్తుందో, విక్రాంత్ ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి. ఇదంతా ఇలా ఉంటే ఆ నీల్ మ్యాటర్వి క్లియర్గా తెలుసుకోలేదు. సో వాడేం చేస్తాడు ఏంటి, మీడియా వాళ్ళు ఇక ఫోటో పబ్లిష్ చేస్తారనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching. Bye.